నెల్లూరు జిల్లా జైలులో ఖైదీలకు సర్వం సమకూర్చాలంటే అన్ని సదుపాయాలు కల్పించాలంటే రాజయోగం కావాలంటే ఆ జైలు సూపరింటెండెంట్ శ్రీరామ రాజారావుకు చేయి తడపవలసిందే అలాగే గొంతు కూడా తడపవలసిందే సిగ్గు ఎగ్గు లేకుండా విడుదలైన ఖైదీలతో అలాగే క్షణికావేశంలో చేసిన తప్పుల వల్ల జైలుకు వచ్చే ఖైదీలతో డైరెక్ట్ గా ఫోన్ లో మాట్లాడి అడ్డంగా బుక్ అయ్యారు విడుదలైన కొంతమంది ఖైదీలతో సూపరింటెండెంట్ శ్రీరామ రాజారావు ఫోన్ లో ఏ మాత్రం భయపడకుండా డీల్ చేస్తున్న వాయిస్ రికార్డులు బయటకు వచ్చాయి తనకు మంచి బ్రాండ్ ఫుల్ బాటిల్స్ కావాలని అమౌంట్ కూడా తక్కువ ఇస్తున్నారు పెంచమని డీల్ చేస్తున్నారు అసలే తెలుసో తెలియక చేసిన తప్పుల వల్ల సర్వం కోల్పోయి జైలుకు వస్తున్న ఖైదీలను ఈ విధంగా ముక్కుపిండి వసూలు చేయటం పట్ల తీవ్ర స్థాయిలో ఆగ్రహాలు వ్యక్తమవుతున్నాయి ఓ ఏజెంట్ నారాయణ అనే వ్యక్తిని ఏర్పాటు చేసుకుని అతని చేత ఈ రాయబారం మొత్తం నడుపుతున్నట్లు వాయిస్ రికార్డులలో కూడా తెలుస్తుంది ఏదేమైనా ఇలాంటి సూపరింటెండెంట్ వల్ల ఖైదీలలో మార్పు రాకపోవటం అటుంచి ఇంకా నేరాలు చేసే విధంగా తయారవుతారు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఎందుకంటే జైలుకి వెళితే ఇలాంటి సూపరింటెంట్ రాజయోగం అందిస్తున్నారు కాబట్టి ఖైదీలలో మార్పు ఎలా వస్తుంది అని ఒక ప్రశ్న కూడా తలెత్తుతుంది హలో సార్ నమస్తే సార్ చెప్పండి ఎవరు సార్ సార్ సులుపేట నుంచి సార్ నేను రెడీ అయింది కదా సార్ రాకేష్ సరే బాబు చెప్పు మళ్ళీ ఫోన్ చేయకపోతే అది చేశాను సార్ పది నెలలే దాని గురించి సార్ ఆ నెంబర్ ఇది సింగర్కొండ సింగర్కొండ బలిషెట్ అని వచ్చింది సార్ అవును దానికి ఒక ఫైవ్ చేస్తాం సార్ మొన్న ఆ అబ్బాయిని రిమైండ్ నుంచి మార్చినప్పుడు దుర్గా ప్రసాద్ అయితే పంపించాను సార్ మీకు అక్కడికి రాలేదే సార్ అది జగదీష్ అనేది తీసుకొచ్చారు కదా సార్ ఎప్పుడు సార్ దుర్గా ప్రసాద్ అనే అబ్బాయిని రిమాండ్ బ్లాక్ నుంచి అడ్మిషన్ మార్చారు కదా సార్ అవును ఆ రోజు ఐదు పంపించాను సార్ వాళ్ళు అక్కడ చెప్పండి సార్ ఫోన్ చేస్తే ఎప్పుడు రా బాబు బ్లాక్ నుంచి మార్చారు కదా సార్ రిమాండ్ నుంచి అడ్మిషన్ మార్చారు సార్ దుర్గా అబ్బాయిని ఆ రోజు జగదీష్ నెల్లూరులో ఉంటారు కదా సార్ పాల్ జగదీష్ పాల్ జగదీష్ పంపించాను సరే సార్ ఇప్పుడు ఈ కి ఒక ఐదు వేలు పంపిస్తాం సార్ సోమవారం మంగళవారం గానీ మా అన్న సురేందర్ ఉన్నాడు కదా సార్ తన సరెండర్ చేస్తాం సార్ జైలుకి అప్పుడు పైకి వచ్చి కలుస్తాం సార్ మిమ్మల్ని సరే కానీ చాలా బాగా చూసుకున్నా సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ సరే కానీ థ్యాంక్ యూ సార్ ఓకే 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 సార్ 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 గుడ్ మార్నింగ్ సార్ చెప్పండి నేను వస్తాను చెప్పి రాలేదు సార్ కోర్టు బాగా లేట్ అయిపోయింది సార్ కోర్టు పని మీరు తిరుగుతాను సరే రేపు రా రేపు రాక్కసారి సార్ రేపు రేపు వస్తాను సార్ డైరెక్ట్ గా వస్తాను ఇప్పుడు ఫోన్ ఆ నెంబర్ కి చేయమంటారు సార్ నేను చెప్తాలే సరే సార్ అలాగే సార్ రేపు సరే సార్ సార్ రేపు ఫోన్ చేసి చెప్తా సరే సలహా రేపు పైకి రా చెప్తా పైకి రా సరే సలహా సార్ ఓకే ఓకే సార్ నమస్తే సార్ ఎవరు సార్ రాకేష్ సార్ సులువుపేట సార్ రాజేష్ రాకేష్ రాకేష్ సార్ సులువుపేట మన రాకేష్ అవును సార్ ఈ మధ్య రిలీజ్ అయ్యాను కదా సార్ అదే ఫోన్ పే చేసి అవరే బాబు చెప్పు అదే సార్ మా అన్న వస్తారని చెప్పాను కదా సార్ అవును అది ఈరోజు వస్తున్నారు సార్ ఆల్రెడీ జైలు కార్డు కూడా తీసుకొస్తా ఉన్నారు ఏది జైలు కూడా తీసుకొస్తా ఉన్నారు సార్ సరెండర్ చేశారు ఈరోజు ఓహో కోర్టులో కోర్టుకు సరెండర్ అయ్యాడా అవును సార్ కోర్టుకి కోర్టుకు సరెండర్ అయ్యి జైలుకి వస్తున్నారు సార్ అదే సార్ ఒక చూసుకుంటారని రేపు వచ్చి నేను కలుస్తాను సార్ మీకు కూడా రోజు ఫోన్ పే తక్కువ చేశాను సరే సార్ రేపు సరే సార్ రేపు డైట్ కలుస్తాను సార్ రేపు బాబు సూపర్ కలవాలంటే సరే సార్ ఏదైనా బాటిల్ ఉండదు అమ్మట్లే సార్ మంచిది ఉండదు చూడు సరే సార్ అలాగే సార్ తీసుకొస్తాను సార్ ఓకే ఫోన్ చేసి

చాలు స్మాల్ క్లైస్ ఫ్రూట్స్ ఉన్నాయొచ్చు సార్ అన్నకి నువ్వుంట్రా పాప ఒక అరకట్టు ఉన్నాయి బయట నుంచి తెప్పిస్తాను లే కానీ సరే సరే సార్ ఓకే సరే బాబు బయలుదేరినలే రెండు నిమిషాలు వచ్చేస్తా సార్ ఇక్కడ ఇంటర్వ్యూకి కి టైం అయిపోయిందంట ఉన్నారు సార్ వాళ్ళు ఇంటర్వ్యూ పెట్టండి మీరు పెట్టలేదా పెట్టలేదు సార్ ఒక్కోట్లేదు సార్ నాలుగు అని చెప్పని ఆ నాలుగు అయిపోయినాయి అంటున్నారా అవును సార్ సరేలే కానీ అది అది నడవదులే

సరే ఉంటే అవుట్ క్యాంటీన్ రాయించి బయట నుంచి తెప్పేసి ఇస్తాడు అప్పు అలాగే సార్ అంతే కదా ఓకే సార్ ఐటీ క్యా అవుట్ క్యాంటీన్ రాయిస్తాను సార్ బయట నుంచి తెప్పించి ఇచ్చేయా అంటాను సరిపోదు ఓకే సార్ అదే సార్ ఇంకా సేవ దగ్గర అండి సార్ దానికన్నా సార్ చూస్తాను నేను చూస్తాను ఇప్పుడే కదా చెప్పావు సరే మనం తెచ్చిన బాటిల్ ఏంటి ఏం బాటిల్ అది హండ్రెడ్ పేపర్స్ సార్ రెడ్ లేబుల్ ఎక్కడ లేదు ఇక్కడ సులువుపేటలో ఓ హండ్రెడ్ పేపర్సా హండ్రెడ్ పేపర్స్ సార్ అవును సార్ అవును సార్ రెండున్నర వేలు సార్ అది సరే కానీ లేదు అది అది తీసుకున్నాడు మంచిది కాదు సార్ అంటే ఏందిరా అన్న వాడు మంచిదే ఇస్తాడే ఎందుకు ఇస్తాడు అట్లాడదే అన్న మంచిది సార్ వంద రూపాయలు సార్ రెండు వేల ఐదు వందలు సార్ అది బాటిల్ ఓకే లేదు ఇంకా చాలు అర్థమైంది ఓకే సార్ నేను రాయిస్తా లేపు అతనికి అవుట్ క్యాంటీన్ రాయిస్తే పనులు గిన్నెలు తెప్పిస్తాను సరే సార్ సార్ థ్యాంక్ యూ సార్ సరే కానీ ఓకే సార్ థ్యాంక్ యూ ఓకే ఓకే సార్ రేపు నాలుగు అట్లా సాయంత్రం సార్ సాయంత్రం నాలుగు గంటలకు అట్లా రా సార్ అలాగే సార్ నాలుగు గంటలకు అక్కడ ఉండితో రా అంటున్నాను సార్ అలాగే సార్ ఆ సార్ రెడ్ లేబుల్ తీసుకోమంటారా హండ్రెడ్ పేపర్స్ తీసుకోమంటారా సార్ ఆ ఇది రెడ్ లేబుల్ తీసుకోమంటారా హండ్రెడ్ పేపర్స్ తీసుకోమంటారా సార్ రెడ్ లేబుల్ తీసుకో సరే అలాగే సార్ సరే సలాగే సార్ రెడ్ లేబుల్ తీసుకో మా ఫ్రెండ్ వాళ్ళు మా స్టాఫ్ ఉంటాడు వాడికి ఇచ్చేటోలే సరే సార్ సార్ ఆ సరే సార్ సార్ మాండోల్ వస్తారు సార్ వాళ్ళని ఒకరు పరిచయం చేసి చిన్న సన్మానం చేద్దాం సార్ మాండోల్ వస్తారు వాళ్ళు కూడా తీసుకొచ్చి మీకు పరిచయం చేసి ఒక చిన్న సన్మానం చేద్దాం సార్ మీకు ఇప్పుడు ఎన్ని కాదులే కానీ టైం వచ్చినప్పుడు నేను పిలిచా మీరు చేద్దూర్లే ఓకే సార్ అలాగే సార్ పబ్లిక్ పబ్లిసిటీ ఉండకూడదు మనకు అవునవును సార్ అసలు నువ్వెవరు నేను ఎవరు అన్నట్టు ఉండాలా సరే సార్ అలాగే సార్ అర్థమైందా అర్థమైంది అర్థమైంది సార్ ఎందుకంటే కొంతమంది ఉంటారు కదా కింద ఆఫీసర్లు అవునవును సార్ వాళ్ళకి నచ్చదు సార్ ఎవడుస్తుంటారు అవునవును సార్ రిలీజ్ అయిన సైజుని కూడా పైపు తీసుకొని మాట్లాడుతుంటాడు అవును సార్ ఇవన్నీ యూడూపల అన్నమాట నేను అవ్వతాను సార్ వదిలేను సార్ మీరు చాలా హెల్ప్ చేస్తా ఉన్నారు సార్ అది ఆ మీరు చాలా హెల్ప్ చేస్తా ఉన్నాం సార్ అట్స్ సార్ అంటాం సార్ చేస్తాము కొంతమంది ఎవడుస్తుంటారు సార్ అందుకనే సార్ మామూలుగా మీరు రాని వెళ్ళండి ఆ బాటిల్ అక్కడ ఇచ్చేసి మామూలుగా ఇంత ఇంటర్వ్యూ చిన్న తీసుకుని మాట్లాడుతురు అర్థమైందా అర్థమైంది అర్థమైంది సార్ మామూలుగా రాని పై కలవాలి నేను మేము అక్కడ పెట్టుకుని చూస్తారా ఇబ్బంది ఇబ్బంది లేదా ఆ బాటలు నారాయణ చిత్తూరు లేదు